Praise the lord. యెషయా దేవుని మహిమను చూచాడు అని యోహాను సువార్త 12వ అధ్యాయము 41వ వచనంలో యోహాను తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయాన్ని పరిశీలన చేసినట్లయితే ఆమోజు కుమారుడైన యెషయాకు దేవుని దర్శనం కలిగింది. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న ప్రభువారిని యెషయా చూచాడు. దేవుని యొక్క మహిమను యెషయా కనులారా చూచాడు. దేవునికి పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేయుచున్నారు. 6వ అధ్యాయము 8వ వచనములో నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవరు వెళ్తారు అని ప్రభు అడుగుచున్నారు. ఆ మాటను వినిన యెషయా, నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపించమని అడిగాడు. ప్రభువారు మా అనే పదాన్ని ఉచ్చరించారు. మా అనేది బహువచనం. ఇది త్రిత్వాన్ని సూచిస్తుంది. మనము త్రియేక దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 37వ వచనంలో మీరు ఏ కాలమందు అయినను తండ్రి స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. మరి యెషయా ఎవరి స్వరాన్ని విన్నాడు? ఎవరిని చూచాడు? తండ్రి అయిన యెహోవాని కానప్పుడు కుమారుడైన యెహోవానే కదా. కుమారుడైన యెహోవాయే శరీరధారిగా ఈ లోకంలో యేసుక్రీస్తుగా జన్మించారు. యెషయా చూచింది మహిమలో ఉన్న యేసుక్రీస్తు వారినే. యేసుక్రీస్తు వారు జన్మించిన వాడు కాదు. ఆయన తండ్రి ఏ విధముగా అయితే తనకు తానుగా ఉన్నాడో అదే విధముగా తనకు తానుగా ఉన్నటువంటి దేవుడు. వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది యేసుక్రీస్తు వారు దేవుడు అని. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the lord. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 4వ వచనము, యెహోవానగు నేనే మొదటివాడను, కడవరి వారితోనూ ఉండువాడను. ఇదే మాట యెషయా గ్రంథము 44వ అధ్యాయము 6వ వచనంలోను, అలాగునే 48వ అధ్యాయము 12వ వచనంలో కూడా వ్రాయబడి ఉంది. దేవుడైన యెహోవాయే మొదటివాడు. ఆయన కంటే ముందు ఎవరూ లేరు. సమస్తము ఆయనే సృజించాడు అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమైతే ఉన్నదో ఆ మహిమతో ఇప్పుడు నీవు నన్ను మహిమపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో నివసించినప్పుడు పలికిన మాటలను యోహాను సువార్త 17వ అధ్యాయము 5వ వచనంలో మనం చూడవచ్చు. ఈ వాక్యం ప్రకారం లోకం పుట్టక మునిపే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి యొద్ద మహిమపరచబడుచున్నట్లుగా మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 16వ వచనంలో నేను ఒక్కడనై ఉండక నన్ను పంపించిన తండ్రియు కూడా ఉన్నాము అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. మరొక సందర్భంలో నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అని కూడా ప్రభు తెలియపరుస్తున్నారు.
యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. తండ్రి ఉన్నవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నేను ఉన్నాను అని తెలియపరుస్తున్నారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా యెహోవాయే అని మనం అర్థం చేసుకోవాలి. తండ్రి ఏ విధంగా అయితే తనకు తానుగా ఉన్నాడు, కుమారుడు కూడా తనకు తానుగా ఉన్నాడు. ఏకమై ఉన్న వారిని వేరుపరిచి తండ్రి అయిన యెహోవా దేవుడైతే మరి కుమారుడైన యెహోవా ఎవరు? లేదా కుమారుడైన యెహోవా అనగా యేసుక్రీస్తు వారు దేవుడైతే మరి తండ్రి అయిన యెహోవా ఎవరు అని ప్రశ్నించటం అర్ధరహితమైనది, అవివేకంతో కూడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, సమస్తానికి ఆధారభూతుడు అని భక్తుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము, అలాగునే 22వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను, అల్ఫయు ఒమేగానై ఉన్నాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. తండ్రి కుమారుడు మొదటి నుండి ఉన్నవారు, చివరి వరకు ఉండేవారు. వారు ఏకమై ఉన్న దేవుడు గనుక పుట్టుక చావు వారికి ఉండదు. తండ్రి అయిన యెహోవా ఏ రీతిగా అయితే సంపూర్ణమైన దైవత్వం కలిగి ఉన్నారు, అలాగునే కుమారుడైన యెహోవా అనగా యేసుక్రీస్తు వారు కూడా సంపూర్ణమైన దైవత్వం కలిగి ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి దేవుని వాక్యం అని పేరు పెట్టబడింది అని ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 13వ వచనం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు వారికి అనేక రకాల పేర్లున్నాయి. వాటిలో ఒకటి దేవుని వాక్యం. ఈ పేర్లన్నీ కూడా ఆయన యొక్క గుణలక్షణాలను వివరిస్తున్నాయి. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు అనే మాటతో ఆదికాండం మొదలవుతుంది. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను అనే మాటలతో యోహాను సువార్త మొదలవుతుంది. ఆది అనగా నిత్యత్వం నుండి అని అర్థం. నిత్యత్వం ఎప్పుడు మొదలైందో ఎవరికీ తెలియదు. ఆదిలో దేవుడున్నాడు. దేవుని యొద్ద వాక్యమై ఉన్న దేవుడున్నాడు. తండ్రి కుమారుని యొక్క ప్రత్యక్షత ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేవుడు సృష్టిని కలుగజేశాడు. కానీ వాక్యమై ఉన్న దేవుడు లేకుండా ఏదీ కలుగులేదని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు సృష్టికర్త. వాక్యమై ఉన్న దేవుడు కూడా సృష్టికర్తే. వాక్యమై ఉన్న దేవుడు అబ్రహాముతో దర్శనమందు మాట్లాడినట్లు ఆదికాండము 15వ అధ్యాయం తెలియజేస్తుంది. వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా ఈ లోకంలో జన్మించి కృపా సత్య సంపూర్ణుడుగా నివసించినట్లు యోహాను సువార్త తెలియజేస్తుంది.
వాక్యమై ఉన్న దేవుడు సమస్త మానవాళి కొరకై తన ప్రాణాన్ని అర్పించి మరలా ఈ లోకానికి త్వరగా రాబోచున్నాడు. కాబట్టి ఆయన రాకడ కొరకై మనమందరము సిద్ధపడదాం. దేవుని మహాకృపను బట్టి మనమందరము ఆయన రాజ్యంలోకి చేర్చబడాలి అని మనసారా ఆకాంక్షిస్తున్నాను. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్.